నమస్తే, welcome to mahanewz. నేను Mahalaxmi. గురు శిష్యులు ఇద్దరు భేటీ కానున్నారా? ఎవరా గురు, ఎవరా శిష్యుడు? ఆ వివరాలు మీకోసం. chandrababu naidu, Revanth రెడ్డిల అనుబంధం గురించి అందరికీ తెలిసిందే. టీడీపీ పార్టీలో revanthreddy ఉన్నప్పుడు వారిద్దరిది గురు శిష్యుల బంధమని అందరూ అనుకునేవారు. ఇక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సీఎంగా chandrababu naidu, తెలంగాణకి సీఎంగా revanthreddy ఉన్న విషయం తెలిసిందే. కాగా ఈ రెండు telugu రాష్ట్రాల ముఖ్యమంత్రులు రాష్ట్రాల ప్రయోజనం కోసం త్వరలోనే భేటీ కానున్నట్లు సమాచారం అందుతోంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల విభజన జరిగి పది సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇంకా విభజన సమస్యలు పరిష్కారం కాకుండా ఉండడం వల్ల ఆ సమస్యలను పరిష్కరించడం కోసం రెండు రాష్ట్రాల సీఎంలు భేటీ కానున్నారట. త్వరలోనే telugu రాష్ట్రాల సీఎంలు భేటీ అవుతున్నారు. అయితే గతేడాది జులైలో ప్రజాభవన్లో ఇరు రాష్ట్రాల సీఎంల భేటీ చట్ట ప్రకారం జరగాల్సిన పంపకాలపైన చర్చించారు. మళ్ళీ మరోమారు భేటీ కావాలని అప్పుడే నిర్ణయించారు. ఈ క్రమంలోనే అప్పుడు జరిగిన చర్చల తర్వాత పలు అంశాలపై చోటు చేసుకున్న పురోగతి ఏమిటి అనేది తాజాగా జరగనున్న భేటీలో చర్చించనున్నారట. telugu రాష్ట్రాల్లో అపరిష్కృతంగా ఉన్న విభజన సమస్యలను పరిష్కరించడం కోసం ఈ భేటీ ఉపయోగపడుతుందని అంతా భావిస్తున్నారు. త్వరలోనే ఈ సమావేశం నిర్వహించాలని యోచన. రెండు telugu రాష్ట్రాల సీఎంలు సామరస్యపూర్వకంగా కలిసి కూర్చొని మాట్లాడుకుంటే సమస్య పోయే సమస్యలు చాలానే ఉన్నాయి. ఈ క్రమంలోనే Telangana C M revanthreddy, A P C M chandrababu naidu త్వరలోనే సమావేశాన్ని నిర్వహించాలని సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు తెలుస్తోంది. చట్ట ప్రకారం జరగాల్సిన పంపకాలు పూర్తి కాకపోవడం పైన ఇరువురు ముఖ్యమంత్రులు దృష్టిని సారించారు. విభజన సమస్యల పరిష్కారంలో గత ప్రభుత్వాల వైఫల్యం. గతంలోనే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పాలన సాగించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ రెండు పార్టీల మధ్య సంబంధాలు ఉన్నప్పటికీ విభజన అంశాలపైన ఇరు రాష్ట్రాల ప్రభుత్వాలు సానుకూలమైన చర్చలు జరిపి ప్రయోజనాలను సాధించలేకపోయాయి. కానీ ప్రస్తుతం ఉన్న రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, ఇరువురు ముఖ్యమంత్రులు సామరస్యపూర్వకంగా సమస్యలను పరిష్కరించడం పైన దృష్టి సారించి భేటీ అవుతున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ముఖ్యంగా చోటు చేసుకుంటున్న జల వివాదాల విషయంలో కూడా ఈ భేటీలో చర్చకు వస్తుందని అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య చోటు చేసుకున్న కృష్ణా, గోదావరి జలాల పంపకాల వివాదం పైన, సాగునీటి ప్రాజెక్టులపైన కూడా ఈ భేటీలో చర్చిస్తారని తెలుస్తోంది.
ప్రస్తుతం జరగనున్న భేటీ కోసం ఏపీ సీఎం chandrababu naidu చొరవ చూపిస్తున్నట్లు సమాచారం. ఆస్తుల పంపకాల వ్యవహారంపైన చర్చ, ఉద్యోగుల అంశం, విద్యుత్ బకాయిల అంశం, ఆస్తుల పంపకాలు ఇలా పలు విభజన సమస్యలపైన మరోమారు భేటీ కానున్నారు. అవసరమనుకుంటే కేంద్ర పరిధిలోని అంశాలపైన కూడా చర్చించి ప్రధాని నరేంద్ర మోడీ దృష్టికి తీసుకువెళ్లాలని ఇరువురు భావిస్తున్నారట. అయితే అధికారికంగా ఈ భేటీకి సంబంధించి ఎటువంటి ప్రకటన ఇప్పటి వరకైతే రాలేదు. కానీ దీనికి సంబంధించి మాత్రం ఇరువురు సీఎంలు భేటీ అయితే రానున్న కాలంలో రెండు telugu రాష్ట్రాలకి ప్రయోజనం చేకూరే అవకాశాలు ఉన్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. చూద్దాం మరి ఏం జరగను.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscrebe చేయండి.